ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలకు, అలాగే మా కుటుంబ సభ్యులుగా చేరిన ప్రతి ఒక్కరికి మా యొక్క మినిస్ట్రీ తరపు నుండి, మా కుటుంబం తరపు నుండి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు కదా? దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి మరొక నూతన సంవత్సరాన్ని మనకు అనుగ్రహించినందుకు ఏసైకి thanks చెప్పారా? మనం మనమందరం కూడా ఏసైకి thanks చెప్పవలసిన వారమైన. ఎందుకనంటే మనకంటే ఘనులు, గొప్పవారు, బలాఢ్యులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు మరి ఎంతోమంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయి ఉన్నారు. గత సంవత్సరంలోనే వారు గతించిపోయారు. ఈ నూతన సంవత్సరంలోనికి రాలేకపోయారు. కానీ దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనల్ని సజీవులుగా ఉంచినందుకు ఆయనకు thanks చెప్పవలసిన వారు ఉన్నాం. మనం ఈరోజు సజీవులంగా ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క కృపయే ఉన్నది. దేవుని బిడ్డలారా, మరి ఈ నూతన సంవత్సరంలో దేవుడు మన జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించబోతున్నారు. మీరందరూ కూడా సంతోషంగా, ఆనందంగా, మరి ఉత్సాహంగా, ఉల్లాసంగా మీరందరూ కూడా జీవించాలని మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ సంవత్సర కాలంలో, ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన దీవెనలతో ప్రతి ఒక్కరిని కూడా నింపబోతున్నాడు మన దేవుడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం ధైర్యంగా ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. ప్రియ పిల్లలారా, మరి ఈ ఉదయకాలం దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవయో వచన చివరి భాగాన్ని చదువుకుందాం. మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు నాన్న. దేవుడు మాట్లాడుతున్నారు, మీ యొక్క దుఃఖము సంతోషంగా మారిపోతుంది. దేవుడు నిశ్చయంగా చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అంతా పోరాటం కదా. రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా శ్రమలు, బాధలు, కష్టాలు, అనేక నిందలు, అవమానాలు, అనారోగ్య పరిస్థితులు, మరి ఆర్థికమైన పోరాటాలు, అన్నిట్లో నలిగిపోయిన పరిస్థితి, ప్రతిరోజు దుఃఖమే కదా, ప్రతిరోజు కూడా కన్నీరే కదా, సంతోషం అనేది కనబడలేదు నీ జీవితంలో. కానీ దేవుడు ఈ నూతన సంవత్సరంలో మరి దేవాది దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మీ దుఃఖమంతా కూడా దేవుడట సంతోషంగా మారుస్తానన్నాడు. మన దుఃఖాన్ని తీసివేసి మనకు సంతోషాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు. దేవుడు అంటున్నారు, నిశ్చయముగా, ఎంత గొప్ప దేవుడా, నిశ్చయముగా మీకు సంతోషం ఇస్తాను, దుఃఖాన్ని తొలగించేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు. నీ దుఃఖమంతా తొలగిపోబోతుంది. దేని నిమిత్తమై, ఏ సమస్య నిమిత్తమై, ఏ రోగము నిమిత్తమై, ఏ కష్టము నిమిత్తమై, ఏ అప్పు నిమిత్తమై, మరి ఏ యొక్క నిందల నిమిత్తమై నువ్వు దుఃఖించావో నానా, నీ దుఃఖాన్నంతా ప్రభు చూశాడు నానా. రెండు వేల ఇరవై నాలుగు నువ్వు కార్చిన కన్నీరంతా దేవుడు చూశాడు నానా. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చేస్తున్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదులో. ఇక నువ్వు దుఃఖం అనేది ఉండదు. నీ దుఃఖము సమాప్తమైపోయి నీకు సంతోషాన్ని ప్రభు ఇస్తున్నారు. అందును బట్టి మరి ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి విశ్వసిస్తావా? ఆయన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయని సంతోషిస్తావా? మరి నమ్ముతున్నావా ఆయన యొక్క వాగ్దానాన్ని? అయితే ఈ వాగ్దానాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకుని, యేసయ్యా ఎంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఈ ఉదయకాలం ఇచ్చావు ప్రభా, ఈ నూతన సంవత్సరం నాకు ఇచ్చినందుకు నీకు thank you Jesus, thank you డాడీని యేసయ్యకి thanks చెప్తారండి. మరి మనమందరం కూడా యేసయ్యకి thanks చెబుతూ అందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. శుద్ర మహోన్నతుడ దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ ప్రభా నాయన నూతన సంవత్సరంలో మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే నీకే కృతజ్ఞతలయ్యా. మీ దుఃఖము సంతోషంగా మారిపోతుందని, మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా మీతో చెప్తున్నానని మాకు వాగ్దానం ఇచ్చు దేవానికే కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా అయ్యా నీ బిడ్డలు ఎంతో కన్నీరు కార్చారేమో, వారికున్న సమస్యలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి నాయనా అయ్యా ఆర్థిక పోరాటాలను బట్టి అయ్యా కన్నీరు కార్చారేమో. అయ్యా ఇదిగో తండ్రి వాళ్ళ లేమి పరిస్థితులను బట్టి కన్నీరు దుఃఖంతో ఉన్నారేమో నాయన. అయ్యా ఇదిగో తండ్రి ఈ నూతన సంవత్సరంలో వారి దుఃఖమంతా తొలగించి సంతోషాన్ని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడివి, నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు ప్రభువానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా వారి కష్టాలన్నిటి నుంచి విడుదల కలుగును గాక, ఆర్థిక పోరాటాల నుంచి విడుదల కలుగును గాక, అనారోగ్య సమస్యల నుంచి విడుదల కలుగును గాక తండ్రి నాయనా ప్రభా. నిందలు వేదన కొట్టివేయబడును గాక. ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వరకు బిడ్డలు ఇవ్వండి, రక్షణ లేని వరకు రక్షణ ఇవ్వండి, మారు మనసు లేని వరకు మారు మనసు ఇవ్వండి తండ్రి నాయన. కుటుంబాల్లో నెమ్మది శాంతి అనుగ్రహించండి ప్రభా. యేసయ్యా ఇదిగో తండ్రి నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన ఆశీర్వాదంతో నింపి మహిమ పొందండి. యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.